వైద్యురాలిని అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కలికిరిలో వైద్యులు ర్యాలీ. కోల్కతాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్యకు నిరసనగా కలికిరి మండలం కలికిరి పట్టణంలో ఐఎంఏ పీలేరు శాఖ కార్యదర్శి వై పవన్ కుమార్ ఆధ్వర్యంలో వైద్య సిబ్బంది శనివారం ఉదయం పదకొండున్నర గంటలకు ర్యాలీ మానవహారం నిర్వహించారు. ఈ ర్యాలీ కలికిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఎంపీడీఓ కార్యాలయం వరకు చేపట్టి అనంతరం మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ why Pawan Kumar మాట్లాడుతూ వైద్యురాలిని అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో తమ నిరసన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. నేటి ఉదయం ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల పాటు అత్యవసర సేవలు మినహా వైద్య సేవలు నిలిపివేస్తున్నట్లు డాక్టర్ పవన్ తెలిపారు. ఒక మహిళపై జరిగిన అత్యాచారానికి, అన్యాయానికి నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుని ఈ పోరాటంలో పాల్గొనాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు ఉదయ్ కిరణ్, వెంకటేష్, ఆశాలత, ఆశ్విక, చిన్నరెడ్డప్ప, కావ్యగంధ మరియు పారామెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.